ఒక ఫేక్ ప్రచారం కూడా మా వైస్ చీఫ్ గారు చేశారు. అసలు ఇంకా chandrababu naidu గారు మీటింగ్ రాత్రి 11:20 అయిందని కూడా సాక్షిలోనే రాశాడు. 7:30కే పెట్టేశారు, 8ంటికో అమిత్ షా గారుకి పాదాభివందనం ఏం చేస్తున్నట్టు, మీకు ఎన్ని సీట్లు కావాలి సార్ అని మాట్లాడినట్టు, మరి ఇటు సాక్షుడు పేరు మీద రాస్తే బాగోదని వేటు న్యూస్ పేరు చెప్పి ఒక ఫేక్ ప్రచారం కూడా చేశారు. అంటే రేపు ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే, మొన్న అయితే ఎవరైనా అనుకున్నాం, మరి రేపు బీజేపీ పార్లమెంటరీ బోర్డు మీటింగ్ ఉందా, మరి ఆయనకి టైం ఇస్తారా లేదో తెలీదు. నీళ్ళ ఛానల్ అయితే వేశారు. ఆ సీన్ని, అక్కడ జరగబోయే సీన్ని ముందే ఒక ఫేక్ ప్రచారం ద్వారా chandrababu naidu గారు అంత హుందాయన మనిషి కాళ్ళకి దండం పెట్టినట్టు, అంత వయసు ఉన్న మనిషి కాళ్ళకి దండం పెట్టినట్టు, ఇలాంటి తనకన్నా వయసులో 12 ఏళ్ళు చిన్నవాడైన వ్యక్తి కాళ్ళకి దండం పెట్టినట్టు ఫేక్ పబ్లిసిటీ చేశారు. సరే, దానివల్ల ఆయన క్యారెక్టర్కి ఏం కాదు, కానీ వీళ్ళ నీచ సంస్కృతి, వీళ్ళ నీచ ప్రవృత్తి 10 మందికి అర్థమయ్యేలాగా చేశాడు. రేపు ఒకవేళ టైం అంటూ ఇస్తే ఇక్కడ జరగబోయేది అదే, బాబు బాబు నన్ను ఈ కేసుల నుంచి బయటపడేయండి మీరు అంటే. టైమ్స్ now ఈసారి ఏదో కొంచెం మొహాట పడ్డాడు. మనదాకా 24, 25 అని ఇచ్చేవాడు, ఇవాళ ఏదో కొంచెం మొహాట పడ్డాడు, 18, 19 ఇచ్చాడు. మరి అంటే ఆడికి సిగ్గేసి ఉంటుంది, ఎంత 9 కోట్లు తీసుకున్న సంవత్సరానికి మరి ఇంత బేవర్స్గా ఎక్కడిస్తారా బాబు, గ్రాడ్యువల్గా తగ్గించుకుంటా పోదాం అనుకుంటున్నాడేమో.
తగ్గించాడు, పర్సంటేజ్ మాత్రం పెంచాడు.
ఏంటి ఓట్ల పర్సెంట్ పెంచాడా?
ఓట్ల పర్సంటేజ్ పెంచాడు.
ఎంత చేశాడు?
వాళ్ళకి వీళ్ళకి కేవలం 2.5, 3% టీడీపీ గాను వైసీపీకి
ఓ టీడీపీకి ఓట్ల పర్సెంట్ కూడా పెంచాడా?
పెంచాడు.
ఆహా,
సీట్లు మాత్రం తగ్గించాడు.
ఇదివరకు 10% డిఫరెన్స్ చూపెట్టేవాడు, అంతేనా?
ఇప్పుడు ఓన్లీ 3%. సో గ్రాడ్యువల్గా తగ్గుతుంది.
సో 10 రోజుల తర్వాత 3 ఆడి పెడతాడు, 7 ఆడికిచ్చి 5 చేస్తాడు. ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ కావాల్సింది ఇక్కడి నుంచి కదా, అర్థమైపోయింది అతను కూడా సీను. సో ఈ పబ్లిసిటీ ఏదో చూపెట్టి సార్ నాకే 19 వస్తున్నాయి, కావాలంటే టైమ్స్ now చూడండి అని చెప్పి వాళ్ళు పిలిచారు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉండాలంటే ఆ సర్వేలన్నీ చూసుకునే కదా పిలుస్తారు. సో అంచేత డెఫినెట్గా నేను 2 సంవత్సరాలు పైబడి చెప్తున్నా, ఈ 3 పార్టీలు కలుస్తాయి, ఈ 3 పార్టీలు కలుస్తాయని. ఇప్పుడు ఎంతో మంది నవ్వుకున్నారు అప్పుడు, మరి ఇప్పుడు నవ్వండి రా, ఏ చీప్స్, ఇప్పుడు నవ్వండి.
మూడు పార్టీలు కలుస్తున్నాయి. మీరు ఎన్ని వృధా ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ జరగవలసింది జరిగింది. ఇప్పుడు ఆఖరి నిమిషంలో మళ్ళీ స్పెషల్ స్టేటస్ అడుగుతానని చెప్పి ఆ మిషతో మోహన్ రెడ్డి గారు వచ్చి మరి ఇక్కడ కాళ్ళట్టుకున్నా ఇంకేం చేసినప్పటికీ కూడా పని జరగదు అబ్బాయి, they are going together. చూద్దాం మరి రేపు అపాయింట్మెంట్ ఎవరిస్తారు, షాగారా లేకపోతే పెద్ద ఆయన ఇస్తారా? ఇస్తే ఇంకా మరి చేయగలిగేది ఏమీ లేదు, నువ్వు పని చూసుకోమని చెప్పేస్తారా? ఇది సస్పెన్స్. అది మనకి రేపు అది జరిగితే కానీ దాని మీద మనకి ఎంతమితంగా అంత క్లారిటీ రాదు. ఇక్కడ ఎప్పుడైతే వీరు సంతోషంగా కలిసి మాట్లాడుకున్నారో ఆ తాడేపల్లిలో ఏడుపు మొదలైంది. ఇక్కడ పొత్తు పొడుపు, అక్కడ టీవీ క్రాకులు, అక్కడ అది మొదలైపోయింది. సో కాబట్టి నా ప్రస్తుత పార్టీ భూస్థాపితం కావటం నిన్న రాత్రి సమావేశంతో క్లియర్. కానీ ఆ సమావేశం మీద కూడా ఏడుపు అక్కడ క్లియర్గా అందరూ ఉన్నారు. పరిపాలన సాక్షుడు కూడా అక్కడే ఉండి ఉంటాడు. 11:20 లోపలికి వెళ్ళిపోయారు. ఎన్నింటికి బయటకు వచ్చారో కూడా క్లియర్గా ఉంది. అయినప్పటికీ ఒక అరగంట లోపని రాసుకోవటం ఓకే, సరే 10 నిమిషాలు అటో ఇటో, కానీ లోపల ఏం జరిగిందో కూడా చక్కగా ఏమండి మీకు ఎన్ని సీట్లు కావాలని చెప్పండి, అన్ని సీట్లు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఈయన అన్నట్టుగా ఇంకా ఆ సంభాషణ అంతా కూడా సార్
25 ఎంపీ సీట్లకు 30 ఎంపీ సీట్లు ఇస్తా అంటారు సార్.
25 ఎమ్మెల్యే ఎన్ని ఎంపీలు కావాలంటే అన్ని మీరు చెప్పండి సార్, నేను ఉన్నాను కదా ఇచ్చేయడానికి, మీరు చెప్పటమే, మీరు మొహాటం లేకుండా అడగండి అని చెప్పి అన్నట్టుగా రాసేశారు పేపర్లో. ఇంకా ఎంత దిగజారిపోయారు. ఇంకీడికి అసలు యజమాని అలాంటోడే ఆ సాక్షి పేపర్కి యజమాని ఎవరో తెలిసిపోయింది కదా, జగన్మోహన్ రెడ్డి కదా. మొన్నంతా వేసి చూపెట్టాం కదా చాటు, రేపు 12వ తారీఖు కూడా వస్తుంది. ఇంకీడికి ఈ పని పాట లేకుండా ఇంకా ఎప్పుడు సపోజ్ వీడు పెట్టించింది ఒక మ్యాటర్ మీద కోర్టుకు వెళ్తే You go to the appeal committee to give your grievance. Without going to the appeal committee నువ్వు మా దగ్గరికి రావటం ఎందుకు, you can come after the review committee అని చెప్పి ఆర్డర్లో క్లియర్గా ఉంటాయి. ఈ చెత్తనా కొడుకు ఓ దాని మీద ఓ పేర. మళ్ళీ నేను నెగ్గాను అనుకోండి, రాయండి నా కొడుకు. ఆ మధ్యన అలాగే ఈడీ 40 కోట్లు ఏదో పెనాల్టీ అయితే ఏదో 400 కోట్లు అని రాశాడు. అది స్టే వచ్చింది. స్టే వచ్చినప్పుడు రాయి నా కొడుకు చెత్త నా కొడుకు, నువ్వు నేను ఒకటి, ఒక పేపరు నీదొక రాత అని తిట్టాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఆడి మీద వచ్చినప్పుడు రాయుడు.
టీడీపీ బీజేపీ టీడీపీ శివసేన పొత్తు అంటే ఈ భాగస్వామ్యంలో మీరు ఎన్డీఏలో ఎలా జనసేన జనసేన టీడీపీ బీజేపీ ఎన్డీఏ పొత్తులో పోటీ చేస్తే ఎన్ని స్థానాలకు మీకు వచ్చే అవకాశం ఉందా?
శివసేన జనసేన 21 ఖాయం, 21 ఖచ్చితంగా ఎంపీ స్థానాలు వస్తాయి.
ఎంపీ స్థానాలు,
ఆ పైన ఇంకొకటి రెండు పెరిగినా కూడా ఆశ్చర్యపోకల. నేనేమి మా తుగ్లక్లాగా 25కి 25, 175, 175 ఇలాంటి బేవకూఫ్ వాగుడు వాగను. రియలిస్టిక్గానే మాట్లాడతా. ఈ రోజుకి కడపలో కొంచెం ఎడ్జ్ ఉంది, రాజంపేటలో కూడా ఎంతో కొంత కాస్త ఎడ్జ్ కనపడుతుంది, అంతే అంతే తప్ప అది కూడా పోవచ్చు కూడా, చెప్పలేం. అక్కడ క్యాండిడేట్ రేపు సౌభాగ్యం గారు అనుకోండి ఎగిరిపోతాడు, అది కూడా జరగవచ్చు. బట్ నేను చెప్పేది minimum 21, it may touch any number.
MLAs
Minimum MLA 140 ఖాయం. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ అరాచకానికి ఫుల్ స్టాప్ పడుతుంది ఖచ్చితంగా.
ఫ్రీ అండ్ ఫెయిర్
కడప ఆఫీసర్లు డీడీవైలు
జీడీఓ
అర్థం చేసుకోవాలి, ప్రేక్షకులకు అర్థం అవుతుంది.
నాకు అర్థం.